ఏం చేస్తున్నావు నువ్వు? ఏ ఏం చేస్తున్నావు నీ బిడ్డ? అట్ట కూర్చున్నావు, బాగా కూర్చో. హేయ్, ఏం నడువు పడిపోయినట్టు కూర్చున్నావు? లే లే లే, వీడియో చూడు, వీడియో చెప్పు. ఏ ready.
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరైతే ఈరోజు మా ఊర్లో సంత అనమాట. టూ డేస్ నుంచి అయితే నేను వీడియో అయితే సరిగా తీయలేదు. నిన్న చేను పనికి వెళ్ళాము. సో రెండు రోజుల నుంచి తీసిన వీడియో అయితే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్ టైం కదా, అన్నం ఏం చేయలేదు నేను, చపాతీ చేసి బీరకాయ చేస్తున్నాను. ఈరోజు మోటార్ల కరెంటు కూడా లేదు. సురేంద్ర పొద్దున్నే చేనుకి అయితే వెళ్ళొచ్చాడు వెళ్ళొచ్చాడు కానీ కరెంటు తీసేసారు. మళ్ళీ ఇప్పుడు మోటార్ల కరెంట్ వేస్తే అప్పుడు పోవాలి. అబ్బా ఏమే ఇంకేంటి విశేషాలు? అంట్లే అంట్లు మొత్తం కడిగేసిన.
అటు చూడు,
ఇప్పుడు వచ్చేసి ఇంకా వంట చేసుకోవాలి. నేను ఇప్పుడు చపాతీ చేస్తూ ఉంటా, మా ఆయన కాలుస్తూ ఉంటాడు. కాల్చవా?
కాల్చను, ఆల్రెడీ పిండి విసికిన.
నేను చూడలేదు నువ్వు పిండి తీసుకుంది.
ఉందండి సాక్ష్యం. అట్ట అంటారని చెప్పి ఇంక చేయి కూడా కడకలు నేను.
తెలివి ఎక్కువైంది నీకు ఈ మధ్య.
సరే ఫ్రెండ్స్, మొత్తానికి వీడియో స్టార్ట్ అవుతుంది, చూసేయండి. చూసి ఒక లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. Bye bye. ఏంటే ఇంట్లో బోకులన్నీ అమ్ముతున్నావు?
నేను నమ్మలేక నేను నమ్ము నేను తీసుకుపోతారా తీసుకుపోరు.
ఇట్ట ఆటకి కూర్చొని పోతా ఇకారాలు చేస్తున్నావు అనుకో.
గమ్ముకుండి బోకులు కొనుక్కో తూకం వేసుకుంటారన్నా అంటే ఇనుప కడ్డీలు కూడా వేస్తున్నా.
తూక వేసు. ఏయ్, ఇంకా పనికొచ్చాయి పైన పిల్లర్లకి. యా ఊరే స్వామి నీది? ఏ గోడకు పిల్లర్లకు కావాలి. యా ఊరే స్వామి నీది ఇంతకు? సెలవులు కాదు, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. సో మొత్తానికైతే సుబ్బు డబ్బులు లేవని చెప్పి ఇంట్లో బోకులను తీసుకొచ్చి అమ్మేసుకుంటుంది.
ఆ సిల్వర్ సపరేట్ వేయలేన్నా, అది రేట్ ఎక్కువ.
సిల్వర్ బోకులా?
అవి సపరేట్ ఇనుము ఇనుము స్టీలు ఉండాలంగా ఉండే యాండయే
ఏ సిల్వర్ బోకులు ఎందుకు అమ్మేస్తున్నావు? ఇంట్లో డబ్బులు లేవనే, బొక్కలు అనే.
నేను బొక్కల పని వెళ్ళే
కొంచెం వీడియో చెప్పు, ఇక్కడ వీడియో చెప్పు,
డబ్బులు ఉన్నా కూడా అవన్నీ వేస్ట్ అయ్యేటే కాదు పెద్దమ్మ.
వీడియో చెప్పు, చెప్పు.
వాళ్ళు తూకం వేసినాక వీళ్ళు ఇచ్చారులే, కానీ ఇక్కడ మాట్లాడు.
తూకంకి వెళ్ళే చూడాల్సింది, నీకెళ్ళి కాదు. నువ్వు ఇది ఎంత కేజీ?
ఐదున్నర రూపాయలు కేజీ. అది నలభై
నలభై అంటే కేజీ. ఏంది కేజీ వంద అంటే సిల్వరు
కేజీ ఇరవై అమ్మ. అది ఇరవై రూపాయలు కేజీ.
నల్లగొట్టు పెట్టినా ఇదంతా పక్కకు పోతున్నా తూకము.
రెండు కేజీలు తినమ్మా. ఇది కరెక్ట్గా ఎట్ట పెట్టి రెండు కేజీలు ఉంటుంది తల్లి ఇది.
ఏది నా చక్కగా పెట్టినా దాని మీద కొనలేదు పెద్ద మనకు
ఆయన పొడ కొట్టాను.
కొన్ని
ఏం చేసినా
ఇది ఒకటి వచ్చింది, ఏం రాలే, అన్ని సామాన్లు వచ్చాయి.
పండగ ఇంకేమి?
చెంబులు అన్నా
ఉన్నాయి తల్లి.
ఎంత? నూట ఎనభై రూపాయలు కదా నాకు వచ్చేది.
నూట యాభై రూపాయలు వచ్చింది నీకు. మొత్తానికైతే సుబ్బు బోకులు కొంటుంది. నువ్వు ఏడుకొస్తున్నావా మీకు బాయ్ చెప్పి? బౌ ఎట్ట ఎట్ట తగిలించుకో, ఎట్ట తగిలించుకునేది? బా తగిలించుకుంటున్నాడే.
నీకు ఏరే బ్యాగ్ కొనుక్కొచ్చలే, చిన్నపిల్లల బ్యాగ్ ఈ పక్క ఆ పక్క కనిపించుకుంటారు చూడు, ఆ బ్యాగ్ తెచ్చలే. ఈ పక్క అటు పక్క తగిలించుకుంటారు చూడు, ఆ బ్యాగ్ తెచ్చలే.
బాయ్.
ఇప్పుడు ఇటడి అక్కడ వద్దులే. ఏది గీతరు చేది చేది ఏముండయి రాడా తీసుద్దాం. ఏమా వచ్చినాక శుద్ధపడింది. సరే ఉప్మా తిని ఇంకా పో.
సో మొత్తానికైతే ఉప్మా అయితే చేసేసింది. సో ఉప్మాలోకి అయితే
రే తీసుకురా నన్ను తీసుకురా. నువ్వు ముందు తాగిన వాటిని తాగనీయుడు, ఎందుకు అంత ఆత్రం నీకు? వాడికి ఇస్తేనే ముందు వాడు తాగినా నువ్వు నిదానంగా తాగుదు కానీ వాడికి కొన్ని వేసిస్తలే. ఏమొచ్చింది దానికి కూర్చోండు, కొన్నే వేసిస్తా, నీకే దండిగా ఇస్తా కదా. సిగ్గు తెచ్చుకో, మీకు చూసి సిగ్గు తెచ్చుకో. మళ్ళీ వాడికి కొన్నే వెయ్యమ్మా అని చెప్తున్నావు.
పూరి కాదులే, తిరుమాత ఎత్తుంది కానీ.
అలాగే అది నీకు ఇచ్చినది. సో అంటే మేము చేనుకి వెళ్తున్నాం అనమాట.
సో ఏంటి టిఫన్లు, గిన్నెలు, గోకులు అన్నీ తీసుకున్నావు.
దానికైతే సర్దేస్తున్నాం.
సో మొత్తానికైతే చేనుకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చేనుకి వెళ్ళే ముందర సర్ది తెచ్చండి. సో ఏమేమి సర్ది తెచ్చాది, ఎట్లయితే తెచ్చాదని మీరే చూడండి ఒకసారి.
ఏం లేవు, పప్పు అన్నమే కానీ
సో సో ఇక్కడ ఉండేది రైస్ అనమాట. ఓ నా కొడుకు ఫ్రిడ్జ్లో పండు లేక టమాటా పండు తింటున్నాను.
అటు చేస్తున్నావు నువ్వు పిల్లలు, ఏం చేయాలా? నీ పుణ్యమనే అట్టయిపోతుంది
మళ్ళీ ఆ పండు కాడ ఈమె పోయి కొట్లాడటం ఇద్దరా నాయన.
నీ పుణ్యమనే.
సో మొత్తానికైతే అన్నం పెట్టేస్తుంది. సో ఇదైతే పప్పు అనమాట. సో పప్పు అయితే గిన్నెలు అవుతుంది. పెరుగులేదు, తినేసినావా?
లేదు
ఎట్ చేసినావు?
అంటే మేము తినమా పెరుగులు, నువ్వు అక్కడే తింటావా?
తినరంటారు కదా అని.
నువ్వు చెప్పినా నేను తిననని. నాకు ఎప్పుడైనా ఎప్పుడో ఒకసారి కదా తినేది. అవి ఎప్పుడో ఒకసారి
మే పడేసరా పడేసరా పడేసరా. ఏ వద్దులేదు.
రెండు దాకా పట్టుకున్నప్పుడు కట్టుకొని
సో ఈ బాటిల్ నేను ఎందుకైనా కొనుక్కొచ్చినాను. సో ఈ రోజు అయితే చేను దగ్గరికి వెళ్ళడానికి అయితే ఉపయోగపడుతున్నాయి.
పో, రెండు దాకా పట్టుకున్నప్పుడు నీళ్ళు కట్టుకొని పట్టుకొని రా. చూడు చూడు ఇటు అన్నావా
బా ఆల్రెడీ పట్టుకొచ్చినాడు బాటిల్,
ఏమి బాగా పెద్దనాన్న అంటవా? పాలు అయితే అంతలోపు
ఉండాలి అంటుంది.
ఫోన్ చేశాడు. ఉండే ఆడికి పోతాను.